హాయ్ అండి అందరికీ. ఎర్లీ మార్నింగ్ లేచినాము. మా హస్బెండ్ కోసం అయితే వంట చేసి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అవుతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అవ్వగారింటికి పోతున్నాం అంటే మామూలు సంతోషం కాదు కదా నీకని అంటాడు మా హస్బెండ్ అయితే. ఇక అంతే కదా, తల్లిగారింటికి పోతున్నాం అంటే అదొక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది. కలో గంజో వాళ్ళకి కలిగింది పెడతారు. ఇంకా వాళ్ళ ఇంట్లో ఏమున్నా లేకపోయినా అవ్వగారిల్లు అంటే అంత సంబరం ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినా కూడా గంతే. మంచి మా తాతయ్య అయితే సింగరేణి జాబ్ చేసినప్పటికీ అమ్మమ్మ దగ్గర ఏం డబ్బులు ఉంచేవాడు కాదు. అయినా అక్కడికి పోయి ఉండాలంటే ఎంతో సంబరం అనిపించేది. ఇప్పుడైతే సిద్దిపేటలో దిగినాము. దిగిన తర్వాతనైతే నెక్స్ట్ హన్మకొండ బస్ ఎక్కి విలేజ్కి అయితే వెళ్తున్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. మా అమ్మమ్మని తాతయ్యని కూడా చూపిస్తా, ఫోటోలు ఉన్నాయి అవైతే మీకు చూపిస్తా. నెక్స్ట్ విలేజ్కి వెళ్తుంటే భలే సరదాగా అనిపిస్తుంది. తల్లి పోతే తరం పోతుంది అంటారు కదా, ఆ తల్లి ఉన్నంతసేపే మనకైతే, తల్లిదండ్రులు ఉన్నంతసేపే బలము బలగము. ఆ తర్వాతనైతే ఎవరమో ఎవరమో అయిపోతాం అన్నట్టు. అంత ప్రేమలైతే ఇంకెక్కడి నుంచి మనం ఆశించలేము. మేమైతే ఇప్పుడు సిద్దిపేట నుంచి మళ్ళీ హన్మకొండ బస్సు అయితే ఎక్కినాము. మంచిగా రైడ్ అయితే మంచిగా ఉంది. అంటే రైడ్ అంటే సరదాగా అనిపిస్తుంది అన్నమాట. బస్సు అంతా ఖాళీగా ఉంది కాబట్టి అక్కడొకరు అక్కడొకరు కూర్చున్నారు. చాలా రోజుల తర్వాత ఇట్లా ఫ్రీగా బస్సు దొరకడం మాకైతే మంచిగా. ఇప్పుడైతే బస్సాపూర్ చెరువు అయితే మంచిగా బ్రిడ్జ్ కట్టిరు. ఒకప్పుడు ఇక్కడ బాగా ఇబ్బంది పడుతుంటిమి, అసలు వెహికల్సే రాకపోతుండే. ఇప్పుడు బ్రిడ్జ్ కట్టిన తర్వాత ఈ గుట్టలకైతే తునికాకి దింపడానికి వెళ్ళేది. ముల్కనూరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాము. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాము. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఒక చిన్న ఆటోలో వెళ్తే మా విలేజ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ వాళ్ళ ఇల్లును ఆ అమ్మ నా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఫోటోలు అయితే చూపిస్తా. ఒక చిన్న షార్ట్ వీడియో కూడా చేసినా కానీ అందులో అన్నీ అయితే షేర్ చేసుకోలేకపోతాం కదా. ఆటో అయితే దొరికింది లక్కీగా. ఒక్కొక్కసారి మా విలేజ్కి అయితే ఆటోలే ఉండయి, చాలా టైం పడుతుంది ఆటోలు దొరికేసరికి. ఈ ముల్కనూరులో ఫేమస్ ఏంటిదంటే ముల్కనూరు డైరీ ఫస్ట్ ఫస్ట్ ఇక్కడనే, ఇది అదే ఇక్కడనే స్టార్ట్ అయిందన్నమాట. మహిళలతోటి మహిళలందరూ కలిసి ఒక సహకార డైరీ అయితే మొదలుపెట్టిర్రు, ముల్కనూరు పాల డైరీ అని. ఎంతో ఫేమస్ అయింది, చాలా వరకు అందరికీ తెలుసు. ఇంకా విలేజ్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న మిల్క్ అంతా తీసుకొచ్చి ఇక్కడే పోసేస్తారన్నమాట. నెయ్యి అయితే మస్తు ఉంటుంది. ఎవరైనా అటు సైడ్ వెళ్ళినప్పుడు అయితే ట్రై చేయొచ్చు. వచ్చేసినాం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇది మా విలేజ్లో ఉండే హనుమాన్ టెంపుల్. విలేజ్ ఎంట్రన్స్లోనే ఉంటుంది అన్నమాట. అదే లోపలికి వెళ్ళాక అటు సైడ్ అయితే బస్ స్టాప్ చిన్నగా, ఇటు సైడ్ వెళ్తే అమ్మ వాళ్ళ ఇటు సైడ్ వెళ్తే అమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. ఈ సందులోకి వెళ్తే అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తా. వచ్చేసిన అమ్మ వాళ్ళ ఇంటికి మా నానమ్మకి, మా తాతయ్యకి, మా అమ్మమ్మకి, మా తాతయ్యకి, లాస్ట్ మా పిన్నికి అందరికైతే బియ్యం ఇచ్చిండ్రు అమ్మ వాళ్ళు.